శామ్ పిట్రోడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినంత మాత్రాన దేశ పరువు, ప్రతిష్టలపై హస్తం పార్టీ వేసిన మరక చెరిగిపోతుందా అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నించింది. పిట్రోడా చేసిన వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ డిమాండ్ చేశారు. దేశాన్ని విభజించే పనిని బ్రిటిష్ వాళ్ల దగ్గర నుంచి కాంగ్రెస్ తీసుకుందని ఆయన ఆరోపించారు. తొలుత హిందూ, ముస్లిం అంటూ వేరు చేసిన హస్తం పార్టీ తర్వాత దక్షిణాది, ఉత్తరాది విభజనకు యత్నించిందని గిరిరాజ్ సింగ్ దుయ్యబట్టారు. ఇప్పుడు చర్మం రంగును బట్టి ప్రజలను విభజించేందుకు ప్రయత్నించిందని ఆయన ఆరోపించారు. ఇలాంటి దుర్భాషలాలను ఎవరూ సహించరని కేంద్ర మంత్రి చెప్పారు. భారత్లో భిన్నత్వంలో ఏకత్వం గురించి చెబుతూ దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్ల మాదిరిగా తూర్పు భారతదేశంలో ప్రజలు చైనీయుల్లా ఉంటారని పిట్రోడా చేసిన వ్యాఖ్యలపై పెను దుమారం చెలరేగింది. ప్రధాని మోదీ సహా భాజపా నాయకులంతా ఆ వ్యాఖ్యలను తప్పుపట్టారు. కాంగ్రెస్ సైతం పిట్రోడా వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కాదని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ పదవికి శామ్ పిట్రోడా బుధవారం రాజీనామా చేశారు.